పెద్దలు పెట్టారు పూజలు మనందరి ప్రీతమ నాయకులు వాసన్నకు వేదిక పేరున్న పెద్దలకు వేదిక ముందున్న పెద్దలకు పేరు పేరున హృదయపూర్వకంగా చిరస్సు నమస్కరిస్తున్న పెద్దలారా ఆత్మీయులారా ఈరోజు చాలా సంతోషంగా ఉంది జగనన్న మీలో ఉండమని మీతో పాటు ఉండమని ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా వెళ్ళమని పోటీ చేయమని పంపిస్తే మీరందరూ ఇంత అభిమానంతో ఆత్మీయతో ఆహ్వానిస్తే ఆహ్వానించి ఆశీర్వదిస్తున్న మీ అందరూ కూడా సదా రణపడంట పెద్దల ఆత్మీయుల వైఎస్ రాజశేఖర్ గారి కుటుంబంలో ఒకరిగా అభిమానిగా పెరిగా నా పదహారు సంవత్సరాల వయసులో వైఎస్ రాజారెడ్డి గారు నన్ను దగ్గరికి తీసుకు వైఎస్ రాజారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారికి రాజశేఖర్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి అప్పగిస్తే ముప్పై ఆరు సంవత్సరాలుగా ఒకే కుటుంబంతో ఒకే నాయకత్వంలో వాసనలాగా నేను కూడా ఒక అడుగు అలా ఇలా వేయకుండా ఒక క్షణం కూడా వేరే పార్టీలు నాయకత్వంలో ఆలోచించకుండా ముప్పై ఆరు సంవత్సరాలుగా ఒకే నాయకత్వంలో పనిచేస్తున్నా నేను ఎప్పుడు కూడా ఐదు సంవత్సరాలకు ఒక్కసారి పార్టీ మారడం కానీ ఎంపీ పదవి తన వ్యక్తిగత వ్యాపారాలకు పరిశ్రమలకు ఉపయోగపడతాను అనుకోవడం కానీ నేను ఎప్పుడు ఆలోచించే వ్యక్తిని కాదు నేను కార్యకర్తల నుంచి వచ్చిన వాడిని కష్టపడి వచ్చిన వాడిని కార్యకర్తలతో కలిసి పెరిగిన వాడిని మీకు మాటేస్తున్న నేను కూడా బాధ్యతగా ఉంటా ఏదైతే ముప్పై ఆరు సంవత్సరాలుగా ఒక మాట పైన ఒకే కమిట్మెంట్తో ఒకే కుటుంబంతో చిన్నప్పటి నుంచి పెరిగాను అదే కమిట్మెంట్తో నిజంగా కూడా వాసన నాయకత్వంలో ఈ జిల్లాలో ఒక ఒంగోలు అసెంబ్లీలో కాదు ఈ ఒంగోలు పార్లమెంటు మొత్తంలో వాసన నాయకత్వంలో ఏమైతే పార్లమెంటు నుంచి స్థానిక జిల్లా నాయకాలలో జిల్లా వ్యవహారంలో అన్న నిర్ణయాలు తీసుకుంటే ఈ జిల్లాకి పార్లమెంట్ నుంచి రావాల్సిన ప్రతి పనిని కూడా తప్పకుండా బాధ్యతగా తీసుకొని ఖచ్చితంగా మీరందరూ కూడా గౌరవించేలాగా మాకు మంచి ఎంపీ అభ్యర్థిని పంపించారు మాకు అందుబాటులో ఉండే వ్యక్తులు పంపించారు ఇప్పుడు ఆరు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఆరోపణ బిడ్జోట్ చెప్పడం జరిగింది ఇట్లాంటి ఏదైనా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏ రకంగా ఉన్నా కూడా మీ పార్లమెంట్ సభ్యుడిగా పూర్తి సమయం వచ్చేస్తా నిజంగా కూడా నాగా వ్యాపకాలు వ్యాపారాలు పరిశ్రమలు లేవు ఇక్కడ ఎంపీ పదవిని వ్యక్తిగతంగా వాడుకోవాల్సిన అవసరం లేదు ఎంపీ పదవిని ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధికి ఢిల్లీ స్థాయిలో ఖచ్చితంగా ఉపయోగిస్తానని మీ అందరికీ ఖచ్చితంగా మీరు ఏదైతే ఆశీర్వదిస్తున్నారో మీ ఆశీర్వచనాలు నిజంగా మీ పెట్టిన నమ్మకం నిలబడేలా పార్లమెంటు సభ్యుడిగా ఢిల్లీ నుంచి తీసుకురావాల్సిన ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని బాధ్యతగా పనిచేస్తారని మాటిస్తున్నా రాష్ట్ర స్థాయిలో ఎట్లాగో వాసన మంత్రిగా ఉంటారు మీ మన శాసనసభ్యుడిగా మీరందరూ ఎట్లాగో వాసన లాంటి నిజంగా రజాత చేతులు నేను ఎప్పుడో చూసా ఎవరో మాట్లాడుతున్నారు మాట్లాడుతుంటే నాకు అనిపించింది నిజంగా కూడా నాకు తెలిసినంత వరకు ఒక్క వ్యక్తిని కూడా ఒక మాట అన్నటువంటి వ్యక్తి కాదు ఈ రోజు కూడా తన పేసీలో చెప్తారు మంత్రిగా పనిచేసినప్పుడు తనకు వ్యతిరేకంగా చేసిన వాళ్ళు తను విమర్శించిన వాళ్ళు తను ఇబ్బంది పెట్టిన వాళ్ళు తన దగ్గరకు వచ్చిన తన ఇంటికి వచ్చినా తన ఆఫీస్కి వచ్చిన మంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ పని చేసి పంపించినప్పుడు మన దాకొచ్చారు పాత పాత అన్నీ పెట్టుకోకూడదు వాడు చెడ్డ చేస్తున్నా వాడు అనున్నా కూడా అతను మంచి జరిగితే చాలే మన ఇంటికి వచ్చి సంతోషంగా పోవాలని ఆలోచించినటువంటి ఆసన్న నిన్న ఈ ఉన్నటువంటి అభ్యర్థి మాట్లాడుతున్నప్పుడు అనిపించింది వీళ్ళు ఏ స్థాయికి దిగజారిపోతున్నారని నిజంగా ఏ స్థాయికి దిగజారిపోయాలు చేస్తున్నారని ఒక్కసారి అలాంటి వ్యక్తులు ఇక్కడ శాసనసభ్యులుగా వస్తే మీకు భద్రతకి అవకాశం ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి ప్రశాంతంగా ఒంగోలు ఉంటుందో ఆలోచించండి ప్రశాంతంగా ఒంగోలు ఉండకపోవడమే కాకుండా అరాచకాలకి మనం అవకాశం ఇచ్చినట్టు అవుతుంది మీరే గమనించండి వాళ్ళే విమర్శిస్తున్నారు వాళ్ళే తిడుతున్నారు వాళ్ళే నిరసన చెప్తున్నారు వాళ్ళే కేసులు పెడుతున్నారు వాళ్ళు అరెస్ట్ చేయమని ఒత్తిడి తెస్తున్నారు అంటే దొంగ దొంగ అన్నట్టు తప్పు చేసాడే ఎన్ని తప్పులు చేస్తున్నారంటే ఇట్లాంటి వ్యక్తులు జన బాహుల్లోకి వచ్చి రేపు తెల్లారితో ఇట్లాంటి మంచి అందరూ కూడా బాగా ఉన్నత ఉన్నటువంటి ఇట్లాంటి అసెంబ్లీలో అలాంటి వ్యక్తులు మీరు గమనించండి ఉన్నామన్నా ఇట్లాంటి వ్యక్తులు వస్తే మీరు కొన్ని భద్రత ఏంది ప్రశాంతత ఏంది ఒకసారి ఆలోచించండి ఒంగోలు ప్రశాంతంగా ఉండాలంటే ఒంగోలులో అందరికీ ఆమోదయోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి శాసనసభ్యుడిగా ఉండాలంటే అందరికీ మంచి చేసే వ్యక్తి శాసనసభ్యుడిగా కావాలంటే మీరు మనం ఆలోచించుకోవాల్సిన నిర్ణయం వాసన లాంటి వ్యక్తిని నిజంగా కూడా మీరు అందరూ కూడా కాపాడుకోవాల్సిన గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది అన్న కూడా చెప్తున్నాడు ఆరుసార్లు ఇప్పుడు చేతి చివరిగా నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఖచ్చితంగా పార్టీలో జగనన్నకి దగ్గర బంధువే కాదు జగనన్నకి అత్యంత ఇష్టమైన వ్యక్తి నమ్మకస్తుడు కూడా మన ప్రభుత్వం ఇప్పుడు చేస్తుందని ఇంకా మంచిగా చేస్తుంది జగనన్న మాటిస్తే మాటపైన నిలబడతాడు ఒక మాట హామీ ఇస్తే అమలు చేసి తీరుతాడు కాబట్టి రెండు పార్టీల తారతమ్యాన్ని మీరు గమనించాలి ఇప్పుడు నిలబడుతున్న ఎమ్మెల్యే అభ్యర్థి ఇది ఉన్నటువంటి వాసనకు ఉన్నటువంటి క్యారెక్టర్లో తేడా వ్యక్తిత్వంలో తేడా ఒక్కసారి గమనించండి ప్రజలకు మంచిగా ఉండాలి అందరికీ మంచిగా వాసన కోరుకుంటే ఎవరు ఏమైతే పొరవలేదు ఏమైనా చేస్తాను అవతల అవతల మీద సృష్టిస్తాను ఏమైనా చేస్తాను నేను గెలిస్తే చాలా వ్యక్తి అతను నాకు ప్రజలు మంచిగా ఉంటుందనుకునే వ్యక్తి వాసన ఈ రెండింటి కూడా మీరు గమనించమని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ నేను మీకు నీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్న ఒక పార్లమెంటు సభ్యుడిగా మీరు నన్ను ఏదైతే అభ్యర్థిగా పంపిస్తే ఆశృతి ఆహ్వానించారో పార్లమెంటు నుంచి ఢిల్లీ నుంచి మీకు ఎంతవరకు అయితే అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరగాలో వాటన్నిట్లో మనస వాచ కర్మన మీరు చూపిస్తున్నటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకునేలా బాధ్యతగా పనిచేస్తానని నమస్కరిస్తూ సార్